Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at www.kanchiuniv.ac.in.
భారత క్రికెట్ హిట్ మ్యాన్ rohit sharma తన క్రికెట్ జీవితానికి అంచెలంచెలుగా తెరదించుతూ వస్తున్నాడు. గతేడాది అంతర్జాతీయ టీ20 ఫార్మాట్కు రిటైర్మెంట్ ప్రకటించిన రోహిత్ కొద్ది రోజుల క్రితమే సాంప్రదాయ టెస్ట్ క్రికెట్కు సైతం గుడ్ బై చెబుతున్నట్లు ప్రకటించి అభిమానుల్లో అలజడి రేపాడు. అయితే వన్డే క్రికెట్లో మాత్రం తాను కొనసాగనున్నట్లు ప్రకటించడం ద్వారా ఊరట కలిగించాడు. భారత క్రికెట్ 3-in-1 star, dashing opener, జట్టును ముందుండి నడిపించే సారథి rohit sharma సాంప్రదాయ టెస్ట్ క్రికెట్కు సైతం రిటైర్మెంట్ ప్రకటించి కలకలమే రేపాడు. టీ20 ప్రపంచ కప్ టైటిల్ విజయంతో గతేడాది చిట్టి పొట్టి ఫార్మాట్కు అల్విదా చెప్పిన రోహిత్ ఈ ఏడాది సాంప్రదాయ టెస్ట్ క్రికెట్ నుంచి విరమించుకుంటున్నట్లు ప్రకటించాడు. గత 16 సంవత్సరాలుగా భారత్కు క్రికెట్ 3 ఫార్మాట్లలోనూ విలక్షణమైన సేవలు అందిస్తూ అత్యంత విజయవంతమైన కెప్టెన్లలో ఒకటిగా నిలిచిన రోహిత్ అనూహ్యంగా టెస్ట్ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించడం చర్చనీయాంశంగా మారింది. టెస్టు, వన్డే, టీ20 ఫార్మాట్లలో భారత్ను ప్రపంచ మేటి జట్టుగా నిలిపిన రోహిత్ రిటైర్మెంట్ దేశ విదేశాలలోని కోట్లాది మంది అభిమానులకు తీవ్ర నిరాశను కలిగించింది. భారత సైనిక దళాలు operationsindhoorతో పాకిస్తాన్లోని ఉగ్రవాద అడ్డాలను ధ్వంసం చేసిన తరుణంలోనే రోహిత్ సోషల్ మీడియా ద్వారా తన టెస్ట్ రిటైర్మెంట్ను ప్రకటించాడు. వాస్తవానికి కొద్ది మాసాలలో ఇంగ్లాండ్తో జరగనున్న 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ తరువాతే కెప్టెన్ హోదాలో రిటైర్ కావాలని రోహిత్ భావించాడు. అయితే భారత జట్టుకు కొత్త కెప్టెన్ను నియమిస్తామని సెలెక్టర్లు సమాచారం ఇవ్వడంతో రోహిత్ మరో ఆలోచన లేకుండానే రిటైర్మెంట్ నిర్ణయాన్ని బయటపెట్టాడు. భారత క్రికెట్కు సంవత్సరాల తరబడి అసాధారణ సేవలు, అరుదైన విజయాలు అందించిన రోహిత్ ఆలోచనలకు బీసీసీఐ ఏమాత్రం విలువ ఇవ్వకపోవడమే ఈ అనూహ్య టెస్ట్ రిటైర్మెంట్కు కారణమని క్రికెట్ విశ్లేషకులు భావిస్తున్నారు.
ఒక మంచి కమ్యూనిటీలో ఫ్లాట్ కొనాలనుకుంటున్నా. అఫోర్డబుల్ కాస్ట్లో మంచి లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ ఉంటే బాగుంటుందనిపిస్తోంది. హైదరాబాద్లో అఫోర్డబుల్ లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ ఎక్కడుందా అని వెతికాను. ప్రణీత్ ప్రణవ్ ఎక్సోరా మాకు అందుబాటులో ఉన్న ultra luxury high rise gated community. Praneeth Group, trust in build. మనకి the best ఇవ్వాలనేదే ప్రణీత్ గ్రూప్ అంబిషన్.
అంతర్జాతీయ క్రికెట్లోనే సాటిలేని మేటి ఓపెనర్గా, అలవోకగా సిక్సర్లు బాదడంలో మొనగాడిగా, వ్యూహాలు పన్నడంలో దిట్టగా పేరు పొందిన రోహిత్ గత 15 సంవత్సరాలుగా భారత్, ముంబై, mumbaiindians జట్లలో సభ్యుడిగా నెలకొల్పిన రికార్డులు అన్నీ ఇన్ని కావు.
నాగపూర్లో పుట్టి ముంబైలో ఎదిగి అంతర్జాతీయ క్రికెటర్గా రూపుదిద్దుకున్న rohit sharma ఓ తెలుగు కుటుంబానికి చెందినవాడంటే ఆశ్చర్యపోవడం మనవంతే అవుతుంది. విశాఖ నుంచి నాగ్పూర్కు పొట్టచేత్తో పట్టుకు వెళ్లిన గోడౌన్ కీపర్ గురునాథ్ శర్మ కుమారుడే rohit sharma. రోహిత్ తండ్రి కుటుంబ పోషణ కోసం నాగ్పూర్లోని ఓ గోడౌన్లో సంరక్షకునిగా పనిచేస్తూ ఉండేవారు. చాలీ చాలని జీతంతో తన ఇద్దరు పిల్లల్ని పోషించే స్తోమత లేక రోహిత్ శర్మను ముంబైలోని తాత నాయనమ్మల దగ్గర ఉంచారు. నాగ్పూర్లో జన్మించి ముంబైలో పెరగడంతో రోహిత్కు సబ్ జూనియర్ స్థాయి నుంచే క్రికెట్ వంటపట్టింది. స్థానిక ముంబై క్రికెట్ పాఠశాలలో లీగ్ పోటీలలో రోహిత్ తన అసాధారణ బ్యాటింగ్తో అందరినీ ఆకట్టుకున్నాడు. తన అసాధారణ హిట్టింగ్తో అలవోకగా సిక్సర్లు బాదేస్తూ పిట్ట కొంచెం కూతఘనం అనిపించుకున్నాడు. ఇలా ముంబై క్రికెట్ ద్వారా అంచెలంచెలుగా ఎదిగిన రోహిత్ అప్పటి భారత క్రికెట్ సెలెక్టర్ దిలీప్ వెంగ్సర్కార్ దృష్టిని ఆకర్షించాడు. నిలకడగా రాణిస్తూ భారత జట్టులో తన చోటు కోసం 2007 వరకు వేచి చూడాల్సి వచ్చింది. 2007 జూన్ 23న బెల్ఫాస్ట్ వేదికగా ఐర్లాండ్తో జరిగిన మ్యాచ్ ద్వారా హిట్మ్యాన్ అంతర్జాతీయ క్రికెట్లో అడుగుపెట్టాడు. ఆ మరుసటి ఏడాదే ప్రారంభమైన IPLలో హైదరాబాద్కు చెందిన డెక్కన్ చార్జర్స్ జట్టులో కీలక సభ్యుడిగా నిలిచాడు. దక్షిణాఫ్రికా వేదికగా 2007లోనే జరిగిన ప్రారంభ ICC T20 ప్రపంచ కప్ను భారత్ గెలుచుకోవడంలో ఓపెనర్గా రోహిత్ తన వంతు పాత్ర నిర్వర్తించాడు. ఆ తర్వాతి కాలంలో రోహిత్ T20, one day cricket అన్న తేడా లేకుండా రాణిస్తూ కళ్ళు చెదిరే శతకాలు బాదేస్తూ తనకు తానే సాటిగా నిలిచాడు. 2010లో హైదరాబాద్ నుంచి ipl Mumbai ఫ్రాంచైజీకి మారిపోవడంతో రోహిత్ దశ తిరిగిపోయింది. mumbaiindians సారథిగా పగ్గాలు చేపట్టడంతో పాటు ముంబైని 5 సార్లు విజేతగా నిలిపిన మొనగాడిగా రోహిత్ చరిత్ర సృష్టించాడు. ముంబైకి అత్యధిక విజయాలు, అత్యధిక ipl ట్రోఫీలు అందించిన కెప్టెన్గా రోహిత్ రికార్డుల మోత మోగించాడు. కెప్టెన్గా viratkohli అస్త్ర సన్యాసం చేయడంతో అయిష్టంగానే భారత జట్టు పగ్గాలు చేపట్టిన రోహిత్ ఆ తర్వాత మరి వెనుదిరిగి చూసిందే లేదు. భారత ప్రధాన శిక్షకుడిగా రాహుల్ ద్రావిడ్, సారథిగా రోహిత్ జోడు గుర్రాల స్వారీలో భారత జట్టు క్రికెట్ 3 ఫార్మాట్లలోనూ ప్రపంచ నంబర్ 1 ర్యాంకు జట్టుగా చరిత్ర సృష్టించింది. భారత్ వేదికగా జరిగిన వన్డే ప్రపంచ కప్లో రోహిత్ నాయకత్వంలోనే భారత్ వరుసగా 10 విజయాలు సాధించిన అరుదైన రికార్డును నెలకొల్పింది.
వన్డే ప్రపంచ కప్ టైటిల్ సమరంలో ఆస్ట్రేలియా చేతిలో పరాజయం పొందిన రోహిత్ సేన 2024 టీ20 ప్రపంచ కప్లో మాత్రం విశ్వ విజేతగా నిలవగలిగింది. టీ20 ఫార్మాట్లో ధోని తరువాత భారత్ను ప్రపంచ ఛాంపియన్గా నిలిపిన కెప్టెన్ rohit sharma మాత్రమే. ఐసీసీ టెస్ట్ క్రికెట్ ప్రపంచ లీగ్లో సైతం రోహిత్ నాయకత్వంలో భారత్ వరుసగా రెండోసారి ఫైనల్స్ చేరిన ఆస్ట్రేలియా చేతిలో ఓటమితో మరోసారి రన్నరప్ స్థానంతోనే సరిపెట్టుకోవాల్సి వచ్చింది. అయితే ఐసీసీ మినీ ప్రపంచ కప్ ట్రోఫీని సైతం రోహిత్ సారథ్యంలో భారత్ మరోసారి కైవసం చేసుకోగలిగింది. 2024 ఐసీసీ టెస్ట్ లీగ్లో భాగంగా న్యూజిలాండ్, ఆస్ట్రేలియా జట్లతో జరిగిన సిరీస్లో భారత్ ఘోరంగా విఫలం కావడంతో రోహిత్ సైతం ఓపెనర్గా స్థాయికి తగ్గట్టుగా రాణించలేకపోవడం ప్రతికూలంగా మారింది. 38 సంవత్సరాల వయసులో భారత టెస్టు జట్టు సారథిగా కొనసాగాలన్న రోహిత్ ఆశలపై సెలక్షన్ కమిటీ నీళ్లు చల్లింది. తన మాటకు సెలెక్టర్లు ఏమాత్రం విలువ ఇవ్వకపోవడంతో ఆత్మాభిమానం దెబ్బతిన్న రోహిత్ ఏకంగా టెస్ట్ క్రికెట్ నుంచి వైదొలగుతున్నట్లు ప్రకటించాడు. అయితే సాంప్రదాయ టెస్ట్ క్రికెట్లో రోహిత్ నెలకొల్పిన రికార్డులు, భారత జట్టుకు అందించిన సేవలు నిరుపమానమని ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. రోహిత్ తన టెస్ట్ కెరియర్లో భాగంగా మొత్తం 67 మ్యాచ్లాడి 12 సెంచరీలతో 40.57 సగటు నమోదు చేశాడు. 18 అర్ధశతకాలతో సహా 4301 పరుగులు సాధించాడు. భారత టెస్ట్ జట్టు కెప్టెన్గా రోహిత్ 24 మ్యాచ్లాడి 12 విజయాలు అందించడం విశేషం. రోహిత్ రిటైర్మెంట్తో భారత జట్టుకు పలు రకాల ఇబ్బందులు ఉన్నా అది తాత్కాలికమే. ఎంతటి గొప్ప ఆటగాడికైనా ఏదో ఒక దశలో రిటైర్మెంట్ అనివార్యం. దానికి rohit sharma సైతం ఏమాత్రం మినహాయింపు కాదు. 2027 వన్డే ప్రపంచ కప్ వరకు రోహిత్ భారత జట్టులో కొనసాగాలని భావిస్తున్నాడు. అప్పటి వరకు రోహిత్ తన ఫిట్నెస్ను, ఫామ్ను కాపాడుకుంటూ దేశ విదేశాలలోని కోట్లాది మంది అభిమానులను తన బ్యాటింగ్తో ఓలలాడించాలని కోరుకుందాం.